Advocate, High Court of Telangana State. ఇప్పుడు కామన్ పబ్లిక్ అర్థమయ్యే రీతిలో right to information act 2005 గురించి తెలుగులో వివరించుతున్నాను. right to information act అనగా ఏమిటి? Section 2F of right to information act 2005లో information act గురించి వివరించబడ్డది. ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి? సమాచారం. సమాచారాన్ని పబ్లిక్ ఆఫీసుల నుంచి పొందటం అది. రైట్ అంటే హక్కు. right to information act అంటే ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా పొందే హక్కుని right to information act అంటారు. ప్రతి ఇండియన్ సిటిజన్కి ఎవరికైనా సరే, సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ, యూనియన్ టెరిటరీస్ అంటే కేంద్రపాలిత ప్రాంతాల నుంచి కానీ సంబంధించిన ఆఫీసుల నుంచి ఇన్ఫర్మేషన్ పొందే హక్కు right to information act ద్వారా 2005లో పార్లమెంటు చట్టం ద్వారా సామాన్యులకి కలిగించబడ్డది. మరి అంతకుముందు లేదా అని అనవచ్చు. అంతకుముందు ఇన్ఫర్మేషన్ సామాన్య జనులకి ఇవ్వరు, ఇచ్చే అధికారం, మనం పొందే అధికారం మనకు లేదు. అప్పుడు ఎవరికి తీసుకునేది మరి? అప్పుడు ఎంపీస్, ఎమ్మెల్యేస్ అంటే ప్రజాప్రతినిధులకు మాత్రమే ఇన్ఫర్మేషన్ ఆ ఆఫీసులు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు అడిగితేనే ఇవ్వాలి, మనం అడిగితే ఇవ్వాల్సిన అవసరం లేదు. కనుక right to information ఉద్దేశం ఏంటంటే సామాన్య జనులకు కూడా పబ్లిక్ ఆఫీసులో జరిగే సంఘటనలు, విషయాలు, ఎకనామిక్స్, గ్రోత్ ఆఫ్ కంట్రీ ఇవన్నీ కూలంకుషంగా తెలుసుకొని పరిజ్ఞానం పొందటానికి ఉపయోగపడే చట్టం అది ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటే. ఇప్పుడు వీళ్ళు ఎమ్మెల్యేస్, ఎంపీస్ మాత్రమే ఇంతకుముందు ఇచ్చేది. ఇప్పుడు మామూలుగా అందరూ తీసుకుంటారు. నీకెందుకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఎందుకు అని అడిగే హక్కు లేకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఆఫీసర్స్. ఎందుకంటే ఇది నీకు సంబంధించిన విషయం కాదు, ఎవరిదో గురించి నువ్వు అడుగుతావు, నీకెందుకు ఇవ్వాలనే ఆ హక్కు కూడా లేదు, అది ఆఫీసర్కి లేదు. అయితే ఇన్ఫర్మేషన్ యాక్ట్ మనం ఎట్లా తీసుకోవాలి? ఇన్ఫర్మేషన్ యాక్టు ఇంగ్లీష్, తెలుగు అంటే మన లాంగ్వేజ్, రీజనల్ లాంగ్వేజ్, హిందీ, ఈ మూడు భాషల్లో దేంట్లోనైనా మనం ఇన్ఫర్మేషన్ యాక్ట్కు సెక్షన్ 6 ప్రకారం దరఖాస్తు చేసుకోవాలి. సెక్షన్ 6 ప్రకారం అంటే అదేంట్లో అమ్మో ఏమో ఉందనుకోవద్దు, సామాన్య దరఖాస్తు రాసుకోవాలి, దానికి ప్రొఫార్మా అవసరం లేదు. ఈ దీంట్లో మాకు ఫలాంది ఫలాంది కావాలి, ఫలానా విషయం మాకు అవసరము, ఫలానా మ్యాప్ అవసరము, ఫలానా డ్యామ్కి ఎంత ఖర్చు అయింది, డ్యామ్ మ్యాప్ ప్రొసీజర్ ఎంత, దాంట్లో ఇంజనీర్స్ ఎవరెవరు ఏంటి అనే ఇన్ఫర్మేషను కూడా అడిగే హక్కు మనకున్నది. అంటే సామాన్య జనం తెలుసుకోవటానికి జనరల్ నాలెడ్జ్ కోసమే కాకుండా మన యొక్క అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్ని అడిగే హక్కు ఉంది. ఏది? సెక్షన్ 6 ప్రకారం. అయితే దరఖాస్తు ఎక్కడ చేసుకోవాలి అంటే ఈ యాక్ట్ సెంట్రల్ యాక్ట్ 2005లో వచ్చింది. వచ్చిన తర్వాత ఈచ్ స్టేటు తమకు అనుగుణంగా రూల్స్ పాస్ చేసినాయి. ఇప్పుడు కామన్ ఆంధ్ర తెలంగాణ కలిసినప్పుడు 2015లో, 2014 ముందు మనం తెలంగాణ ఏర్పడక ముందు ఆంధ్ర తెలంగాణ ఉన్న కామన్ స్టేటు కొన్ని రూల్స్ వేసింది. తర్వాత 2000 ఆ రూల్స్ కంటిన్యూ అయ్యింది. 2017లో కేసీఆర్ గారు అంటే మన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ రూల్స్ ఇచ్చింది. రూల్స్ ఏయన్నా యాక్ట్కి అనుబంధంగా ఉండాలి తప్ప యాక్ట్కి, సెంట్రల్ యాక్ట్కి వ్యతిరేకంగా చేసే హక్కు ఏ స్టేట్ గవర్నమెంట్కి ఉండదు. ఆ రూల్స్ ఏంటంటే ఇప్పుడు ఆఫీసర్లు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి, ఎక్కడ వేసుకోవాలా ఇవాళ అన్నటి విషయాలు స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉంటాయి కాబట్టి వాళ్ళు ఈజీగా చెప్పగలరు. ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ కావాలి. సో మన టీఎస్ గవర్నమెంట్ ప్రకారం to the public information officer, mandal revenue office, Khammam or Kothagudem or Khammam జిల్లా, అట్లా డీటెయిల్ అడ్రస్లో వాళ్ళకి దరఖాస్తు చేసుకోవాలి. ఆ దరఖాస్తు చేసుకుంటే మనం సెక్షన్ 6 ప్రకారం ఆ దరఖాస్తు తీసుకున్న అతను మనకి ఇన్ఫర్మేషన్ 30 డేస్లో ఇవ్వాలి. అది ఆయన డ్యూటీ. ఏమేంటి ఇన్ఫర్మేషన్ అడగచ్చు? సెక్షన్ 8 ప్రకారం, 8 అంటే ఏంటి అంటే మన ఇండియన్ సార్వభౌమాధికారానికి వ్యతిరేకమైన ఇన్ఫర్మేషన్స్ కానీ, మన యొక్క మన మిలిటరీకి వాటికి వీటికి సంబంధించిన సీక్రెట్ ఇన్ఫర్మేషన్స్ ఇవ్వరు, ఆ సెక్షన్లోనే ఉన్నాయి. అవి కొద్దిగుంటే అవి పెద్ద మనకి సామాన్య జనులకు ఎవరికి అవసరం ఉండవు. మిగతా ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా పొందొచ్చు. ఈవెన్ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయాలు కూడా పొందవచ్చు అనేది రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంటులో వివరణ ఇచ్చింది. దరఖాస్తుని ఎక్కడ ఎవరికి చేసుకోవాలనేది మనం చూసాం. ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసు అయితే ఎంఆర్ఓకి, కలెక్టర్ ఆఫీస్ అయితే కలెక్టర్ ఆఫీస్కి, to the public information officer, district collector office, Khammam, Telangana state అని రాసి మనం ఇస్తాం. ఎట్లా ఇవ్వాలి దరఖాస్తు? దరఖాస్తు ఎట్లా ఇవ్వాలనగా మనము దాన్ని డైరెక్ట్గా 1+1 రాసైనా, కార్బన్ పేపర్ పెట్టి జిరాక్స్ రాసైనా వేయచ్చు, లేదా జిరాక్స్ తీసి దాని మీద వాళ్ళ సంతకం తీసుకుని అక్నాలజ్మెంట్ కంపల్సరీ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు డేట్ వేయించుకోవాలి ఒకటి. అట్లా కాదనుకో మనం 15-20 కిలోమీటర్ల దూరం ఉంటాం, రాలేము. కాబట్టి అప్పుడు ఏం చేయాలి? దాన్ని పోస్ట్ ఆఫీస్ ద్వారా రిజిస్టర్ పోస్ట్ ఎక్నాలజ్మెంట్ డ్యూ ద్వారా పంపాలి. ఎక్నాలజ్మెంట్ డ్యూ ఎందుకంటే ఎక్నాలజ్మెంట్ మీద సంతకం పెట్టుతుంది కాబట్టి ఎప్పుడు ముట్టిందో మనకు తెలుసుద్ది. ఎందుకంటే ముట్టిన డేటును బట్టి మనకు 30 రోజులు కౌంట్ అయ్యిద్ది. 30 రోజుల్లో మనకి ఇవ్వకుండా ఉంటే మనం అప్పీల్ చేసుకోవాలి, వేరే విషయం. 30 రోజుల్లో ఇస్తారు. అయితే ఇట్లా చేసుకునేటప్పుడు ఎంత ఫీజు కట్టాలి?
ఫ్రీగా ఇన్ఫర్మేషన్ ఇస్తారా, ఫీజు కట్టాలంటే కొన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని స్టేట్ గవర్నమెంట్స్ ఏమి ఇచ్చినాయి అంటే తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి, ఎస్సీ ఎస్టీలకి ఫ్రీగా ఇవ్వమన్నారు. మిగతా వాళ్ళకి ఏంటంటే గ్రామీణ పరిధిలో ఎట్లా వసూలు చేసేటప్పుడు 5 రూపాయలు, టౌన్స్ అంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో 10 రూపాయలు మినిమం తీసుకోవాలి. ఒక పేజీ ఉన్నా 10 రూపాయలు, 2 పేజీలు ఉన్నా 10 రూపాయలు. అయితే మరి 10 పేజీలు ఉంటే 10 రూపాయలు తక్కువ మించి వాల్యూ అయినప్పుడు ఒక్కొక్క పేజీకి 2 రూపాయల చొప్పున వసూలు చేయాలి. అది బాగానే ఉంది, కరెక్టే. దాంట్లో పెద్ద పెద్ద మ్యాప్లు ఉంటాయి, 2-3 పేజీల మందం మ్యాప్లు అంటే అప్పుడు ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఫీజు ఫిక్స్ చేస్తారు. ఏమని అంటే ఈ మ్యాప్ గీయటానికి రీజనబుల్గా కాస్ట్ ఎంత అయితే అంటే ఒక 100 రూపాయలు 150 మ్యాప్ వాళ్ళతో వేయించాలంటే అయితే ఆ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. మనం ముందు దరఖాస్తు చేసుకొని 10 రూపాయలు కట్టి వెళ్ళిపోతాం. మనకి మరి మిగతా ఎట్ట తెలియాలి అంటే అతను మనకి ఇన్ఫామ్ చేస్తాడు. ఎలా చేస్తారు? మనం దరఖాస్తు ఇచ్చిన తర్వాత మన పూర్తి address including pin code, district అన్ని డీటెయిల్గా రాయాలి. మనకి వాళ్ళు పోస్టులో పంపిస్తారు. పలాంది పలాంది ఇంత అమౌంట్ కావాలంటే మనం పోయి మన పై పద్ధతుల్లో అమౌంట్ ఎట్ట కట్టాలి, బై క్యాష్ కానీ బై ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కానీ, తర్వాత ఇండియన్ పోస్టల్ ఆర్డర్ IPO అంటారు, ఇండియన్ పోస్టల్ ఆర్డర్ కానీ DD అంటే డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా కానీ మనం చెల్లించాలి. ఆ యొక్క information officer, collector office Khammam, Kothagudem అట్లా వాళ్ళ పేరు మీద మనం తీసుకొని అవి చెల్లించాలి. ఆ అడిషనల్ అమౌంట్ కూడా తీసుకున్న తర్వాత అతను తయారు చేసి మనకి ఇస్తాడు. 30 రోజులు అడిషనల్ అమౌంట్ కట్టమని అడిగిందంటే తయారు చేయటానికి, రిజెక్ట్ చేయకుండా మనకి ఇవ్వటానికి ఒప్పుకున్నట్టు లెక్క, అది మనకు గుర్తు. అయితే 30 రోజులు ఎప్పటి నుంచి కౌంటు ఫస్ట్ ఇచ్చిన దరఖాస్తు కాదు. అడిషనల్ అమౌంట్గా అడిగితే మనం కట్టిన డేట్ నుంచి 30 రోజుల్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అయితే అట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుంటే మనం అప్పీల్ చేసుకోవచ్చు. దరఖాస్తుని డైరెక్ట్లో ఆఫీస్లో ఇవ్వచ్చు, పోస్ట్ ఆఫీస్ ద్వారా ఇవ్వచ్చు. సెక్షన్ 7 ప్రకారము, 6 ప్రకారం దరఖాస్తు చేసుకుంటాం, 7 ప్రకారం 30 రోజుల్లో ఇవ్వాలి. 8 సెక్షన్ 8 ఈ సెక్షన్స్ అన్నీ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఉన్నాయి, సెంట్రల్ యాక్ట్లో. సెక్షన్స్కి దానికి వివరణ కూడా ఇస్తున్నాను కనుక సెక్షన్ అవగాహన కోసం చెప్తున్నా. సెక్షన్ 8 ప్రకారం దాంట్లో ఏమేమి ఇవ్వకూడదో తెలియపరుస్తున్నారు. ఎందుకంటే అవి ఫలాని ఫలాని ఇవ్వటానికి వీలు లేదంటే ఎదుటి వ్యక్తి యొక్క వేరే వ్యక్తిది మనం అడగొచ్చు. ఆ అడిగే వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కులకు భంగం కలిగే రీతిలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి వీల్లేదు, ఎందుకంటే అతనికి నష్టపోవద్దు. తర్వాత ఒకవేళ మనం ఇచ్చిన దరఖాస్తులో రిజెక్ట్ చేస్తాడు, ఇవ్వటానికి వీల్లేదు ఎందుకంటే అన్నీ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్స్ ఉన్నాయి అని అంటే సెక్షన్ 9 ప్రకారం అతను రిజెక్ట్ చేసి మనకు పంపుతాడు. రిజెక్ట్ చేస్తే తప్పకుండా ఇవ్వాలి, మరి రిజెక్ట్ చేసింది తప్పు అనుకో, అప్పుడు ఏం చేయాలి మనం?
దానిపైన ఫస్ట్ అప్పీల్ చేసుకోవాలి. అప్పీలేట్ దానికి అధికారి పై అధికారి ఉంటాడు, ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ పై అధికారికి అప్పీల్ చేసుకోవాలి. అప్పీలు మనం ఎన్ని రోజులు తీసుకోవాలి? రిజెక్ట్ చేసిన డేట్ నుంచి మనకు ముట్టిన 30 రోజుల్లోపు కానీ, లేక రిజెక్ట్ చేస్తూ ఆర్డర్ పాస్ చేస్తాడు, మనకు ఉత్తగా రిజెక్ట్ అని ఒక మాట్లాడి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నావు, ఈ కారణం వలన అని ఆ కారణాలతో మనకు కాపీ ఇస్తారు ఇచ్చిన డేట్ నుంచి 30 రోజుల్లో కానీ, లేదా మనం రెండోసారి కూడా డబ్బులు కట్టినా 30 రోజుల్లో ఇయ్యలేదు అనుకో, 30 రోజుల తర్వాత దాన్ని అప్పీల్ చేసుకో. ఇదో 30 రోజుల టైము, అదో 30 రోజుల తర్వాత ఏది ఇయ్యను ఉంటే మనం అప్పీల్ చేసుకోవటానికి. పోతే అప్పీల్ చేసుకున్న తర్వాత వాళ్ళు కూడా ఇయ్యలేదనుకో ఏం చేయాలి? మనం అడిగిన ఇన్ఫర్మేషన్ ఇయ్యట్లే, ఏం కబురు లేదు, ఏం లేదు, ఏం చేయాలి అప్పుడు సామాన్య జనుల పరిస్థితి ఏంటి? అప్పుడు ఆయన 90 డేస్ తర్వాత సెకండ్ అప్పీల్ చేసుకోవాలి. అంటే దాంతో అక్కడ అప్పీల్ చేసిన 90 డేస్ తర్వాత సెకండ్ అప్పీల్ చేసుకోవాలి. లేకుండా వాళ్ళు కూడా ఇవ్వటానికి వీలు లేదని కింద చెప్పిన ఆఫీసర్ చెప్పింది ఆయన చెప్పింది అనుకో, అప్పుడు ఏంటి 90 నీకు ఆర్డర్ చెప్పడానికి రీజన్స్ రాస్తాడు, ఆ రీజన్స్ రాసిన 90 డేస్ లోపల అప్పీల్ చేసుకోవాలి. అప్పీల్ చేసుకుంటే వాళ్ళు కింద ఆఫీసర్లను వివరణ అడిగి వాళ్ళు తగు విధంగా ఆర్డర్ పాస్ చేసి ఇయ్యమని ఆర్డర్ ఇస్తారు. ఒకవేళ ఇయ్యాల్సి ఉన్న ఎంఆర్ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ ఇవ్వటానికి ఇష్టపడక ఏదో కారణం వల్ల ఇయ్యలేదనుకో, అతనికి తెలియక కానీ ఇంటెన్షనల్ కానీ ఇయ్యలేదనుకో, ఇయ్యమని డైరెక్షన్ ఇస్తూ నీకు ఇయ్యకపోవటానికి సరైన కారణం లేదని అప్పీలేట్ కోర్టు ఆర్డర్ ఇస్తుంది. మరి ఆర్డర్ లేదని ఇన్ని రోజులు 6 నెలలు 4 నెలలు ఆపి ఉత్తగా కారణం చేస్తే సరిపోద్ది అంటే సరిపోదు. రోజుకి ఇంత అని పెనాల్టీ వేయాలి. మ్యాక్సిమం పెనాల్టీ 25,000, మినిమం పెనాల్టీ ఎంత, ఏ రోజుకి ఎంత వేయాలనేది ఏ స్టేట్ ఆ స్టేట్ కొంత రూల్స్ ద్వారా ఫిక్స్ చేస్తుంది పెనాల్టీని. ఆ విధంగా పెనాల్టీ వేయటానికి వీలుంటుంది. అదేవిధంగా డాక్యుమెంట్ కాపీసు, టైప్డ్ ఇన్ఫర్మేషను ఇవన్నీ కూడా మనం పొందొచ్చు. అయితే ఈ కొన్ని స్టేట్లలో ఇప్పుడు ఇంతకు ముందున్న స్టేట్లో ఇప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ వైట్ కాలర్స్ ఉన్న వాళ్ళకి లేదని ఉంది. కావున ఈ ఇన్ఫర్మేషన్ పొందటానికి పై విషయాలన్నీ తెలుగులో నాకు తెలిసిన పరిజ్ఞానంలో వివరించుతున్నాను. To the extent of my knowledge I explain to you. నమస్తే.